నా పేరు పణిదపు వీరాస్వామి అండి. ఈ రోజున మేము ఈ తెనాలి రోడ్డు విస్తరణ బాధితులు అందరం కలిసి ఈ వినాయక స్వామి గుడి దగ్గరకు వచ్చామండి. కారణం ఏంటంటే మా రోడ్డు అరవై అడుగులు చేయాలని చెప్పి విస్తరణ గవర్నమెంట్ వారు చెప్తున్నారు. పదే పదే చేయాల్సిందేనండి, అరవై అడుగులు చేయాల్సిందే అండి, పదే పదే చెప్తున్నారు వారు. మేమైతే మా రోడ్డులో చాలామంది మొత్తం పోతున్నాయండి. దాదాపు అందరిలో సగం మంది పైగా అందరికీ పోతున్నాయి, మొత్తం పోతున్నాయి. కాబట్టి ఏంటంటే మాకు అక్కడ జీవనోపాధి ఉపాధి మొత్తం పోతుంది. మాతో పాటు అది కాక మా జీవనాధారమే కాకుండా మా వెనక చాలామంది ఉన్నారు. ఇంకా నా నేను చేనేత వృత్తిలో ఆధారపడి జీవిస్తున్నానండి. అలాగే నా వెనక చేతి వృత్తుల వారు, ఈ చేనేత అనుబంధ వృత్తుల వారు అందరూ కూడా నా నేను ఒక్కడి కిందే యాభై మంది పైగా ఉన్నారు. వాళ్ళందరి జీవనాధారం కూడా పోతుంది. కానీ గవర్నమెంట్ వారికి మేము ఎన్నిసార్లు వినతులు సమర్పించినా కూడా వారు పదే పదే అరవై అడుగులు చేయాల్సిందనే చెప్తున్నారు. మా గోడు వినిపించుకోవట్లేదండి. ఇప్పటి వరకు కూడా ఎన్నో మెమోరాండాలు ఇచ్చాము చాలాసార్లు. మా మా గురించి మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా విస్తరణ ఇది చేయాల్సిందే చేయాల్సిందే అంటున్నారు. మేమందరం కూడా రోడ్డును పడి మాకు ఉపాధి కోల్పోతే పరిస్థితి మాకు వచ్చిందండి. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ వారు కొంచెం ఆలోచించి ఈ విస్తరణను ఆపు చేయాలనే కోరుకుంటున్నాం. మేము అందరం మరి పోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ వారు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకొని దీన్ని వదిలేస్తే బాగుంటుందని మా అభిప్రాయం అండి. శ్రీ గణపతి స్వామి వారికి మా మొర విన్నవించుకుంటున్నామండి. ఇక్కడ ఈ రోజున మా మా మొర ఆలకించి గవర్నమెంట్ వారు ఈ స్వామివారు మాకు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చి ఆ స్వామివారితో మొరబెట్టుకున్నామండి. మరి కొంచెం గవర్నమెంట్ వారు కూడా దీని గురించి ఆలోచించి తగు మంచి నిర్ణయం తీసుకొని మా మాకు మంచి ఆలోచనతో మంచి పరిష్కారం చూపిస్తే మా మాకు బాగుంటుందని అందరి తరపున మేము కమిటీ అందరి తరపున అందరి తరపున మాకు అప లోకేష్ గారు అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పిస్తే మేమందరం కలిసి మా గోడు వారికి చెప్పుకుంటాం. వారు ఒక మంచి ఆలోచన చేస్తారని మా అభిప్రాయం అండి.
ఈ అరవై అడుగుల తెనాలి రోడ్డు విస్త విస్తరణ జరుగుతున్న వల్ల ఎఫెక్ట్ అయిన ఒక వ్యక్తిలో నేను చాలా ఎక్కువ కోల్పోతున్నాను సార్. నా షాప్ పేరు హనుమాన్ హ్యాండ్లూమ్స్, మా వారి పేరు గోలి దుర్గారావు సార్. నా షాపు, నా ఇల్లు మొత్తం కోల్పోతున్నాను సార్. మీరు అరవై అడుగులు చేస్తున్న ఈ విస్తరణ వల్ల నేను ఖచ్చితంగా రోడ్డు మీద పూర్తిగా పడిపోతాను. నేను ఒక్కదాన్నే కాదు సార్, ఈ నూట పన్నెండు మంది ఎవరైతే ఈ రోడ్డు మీద మీరు ఈ తెనాలి రోడ్డు విస్తరణ చేస్తున్నారో ఆ నూట పన్నెండు మంది కూడా ఎఫెక్ట్ అవుతారు. వాళ్ళతో పాటు ముప్పై మంది కుటుంబాలు పూర్తిగా రోడ్డు మీద పడిపోతారు సార్. వాళ్ళకి ఎలాంటి ఎలాంటి సహాయం జరగదు సార్. ఈ రోడ్డు మీద ఈ ఈ రోడ్ అనేది చాలా ప్రాముఖ్యత చెందింది. ఇది చేనేత వ్యాపారానికి చాలా ప్రాముఖ్యత చెందిన ఇది సార్. దీని దీనివల్ల ఇక్కడ ఈ ఏదైతే ఇల్లులు ఉన్నాయో ఆ ఇల్లుల్ని కిరాయిగా తీసుకొని వ్యాపారాలు నడిపే చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు సార్. సో ప్రతి వ్యక్తి దీంట్లో ఎఫెక్ట్ అవుతారు. మీరు అరవై అడుగుల విస్తారాన్ని కొంచెం విరమించుకొని దానికి ప్రతిపాదనగా ఇంకా ఏదైనా అవకాశాలు ఉన్నాయా దాన్ని చూసుకొని దాన్ని ఖచ్చితంగా ట్రై చేయండి సార్. మీరు మమ్మల్ని రోడ్డు మీద పడేయడం వల్ల ఏం న్యాయం ఉంది సార్? అందరికీ ఆమోదం చెందిందే పబ్లిక్కి చేయాలి కదా. మీరు పబ్లిక్ పబ్లిక్ అంటున్నారు, పబ్లిక్లో మేము భాగస్వామ్యాలు కాదా సార్? మా ఆస్తులు తీసుకొని మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఎవరికి న్యాయం జరిగింది సార్? అందరూ పోతున్నారు సార్. ముప్పై మంది కుటుంబాలు రోడ్డు మీద పడతారు, నూట పన్నెండు మంది ఫ్యామిలీస్ ఎఫెక్ట్ అవుతారు. అక్కడ వ్యాపారం చేస్తున్న, కిరాయికి తీసుకొని వ్యాపారం చేస్తున్న వ్యాపార వస్తువులు ఎఫెక్ట్ అవుతారు. చిన్న చిన్న వ్యాపారం చేస్తున్న రోడ్డు మీద ఉన్న ప్రతి వ్యక్తి ఎఫెక్ట్ అవుతారు సార్. మీరు అందరి గురించి ఆలోచించండి. అందరి గురించి ఆలోచించి ఆ అరవై అడుగులు చేయాలా, దాన్ని ఎంత తక్కువ చేయాలి, దాని మీద మీరు అభివృద్ధి చేయండి సార్. అభివృద్ధికి నూట పన్నెండు మందిలో కానీ అక్కడ నివసించే వ్యక్తులు కానీ అక్కడ వ్యాపారం చేసే వ్యక్తులు కానీ ఎవరు అభివృద్ధి చే అగేన్స్ట్గా చెప్పట్లేదు సార్. వాళ్ళందరూ ఏమి చెప్తున్నారంటే మమ్మల్ని కూడా అక్కడ ఉండనివ్వండి, మమ్మల్ని కూడా అక్కడ బతకనివ్వండి, మమ్మల్ని బతికిస్తూ మీరు అభివృద్ధి చేయండి.
తెనాలి రోడ్డు విస్తరణ బాధితులు అందరూ కూడా కలిసి తమ యొక్క సాధక బాధకాలన్నీ మున్సిపాలిటీ వారికి అనేక పర్యాయాలు తెలియజేస్తున్నప్పటికి కూడా వారి దగ్గర నుంచి ఏ విధమైన హామీ కానీ దానికి సంబంధించి ఏదైనా ఉత్తర ప్రత్యుత్తరాలు కానీ ఏమీ జరగడం లేదు. గతంలో కమిషనర్ గారు ఖచ్చితంగా మీ అందరి సాధక బాధకాలన్నీ ఆలోచించి మీకు ఎవరికీ నష్టాలు లేకుండా అందరినీ పరిశీలించి ఎవరు సాధక బాధకాలు కూడా అన్నీ విని అందరికీ ఉపయోగయుక్తంగా ఉండే విధంగా మేము రోడ్డు విస్తరణ చేస్తామని చెప్పారు.
ఈరోజు కుల మతాలతో సంబంధం లేకుండా విఘ్నేశ్వర స్వామి వారికి పూజలు చేసుకున్నామండి తెనాలి రోడ్డు బాధితులు అందరం. దీనికి కారణం ఈ రోడ్డు విస్తరణ చేస్తామంటున్నారు. ఈ రోడ్డు విస్తరణ చేస్తే ముప్పై కుటుంబాలు నిర్వీర్యమైపోతాయండి. మేము మీరు దయించి, మా నాయకులు దయ ఉంచి, మా యందు దయ ఉంచి ఈ రోడ్డు విస్తరణని ఆపాలని, మమ్మల్ని అందరినీ నడివీధిన పడకుండా కాపాడాలని కోరుకుంటున్నామండి.